శ్రీసిటీ త్రాగునీటి పైప్లైన్కు భూములిచ్చిన రాపూరు మండలం గిలకపాడు, వీరయ్యపాలెం రైతులకు నష్టపరిహారం విషయంలో ఏవైనా అభ్యంతరాలుంటే వాటిని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తానని నెల్లూరు ఆర్డీఓ నాగ సంతోషిని అన్నారు. నెల్లూరు జిల్లా రాపూరు తహసీల్దార్ కార్యాలయం నందు కండలేరు నుంచి శ్రీసిటీ త్రాగునీరు పైప్లైన్కు రాపూరు మండలంలో భూములిచ్చే గిలకపాడు, వీరయ్యపాలెం గ్రామాల 15 మంది రైతులతో నెల్లూరు ఆర్డీఓ నాగ సంతోషిని అనుష సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పైప్లైన్ పోవు రాపూరు మండలంలోని గిలకపాడు, వీరయ్యపాలెం రైతులతో నష్టపరిహారం విచారణకు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పైప్ లైన్ పోవు రాపూరు మండలంలోని గిలకపాడు, వీరయ్యపాలెం రైతులతో నష్టపరిహారం విచారణకు రావడం జరిగిందని, రైతుల ఆధార్, అడంగల్, రైతుల పైప్ లైన్ పై చెప్పే అభ్యంతరాలను పరిగణలోకి తీసుకుని జిల్లా కలెక్టర్కు తెలియజేస్తామని, పైప్ లైన్ కు కాంట్రాక్టర్ ఎటువంటి రక్షణ చర్యలను చేపడుతున్నాడనే విషయాన్ని పరిశీలిస్తామని తెలిపారు. కార్యక్రమంలో రాపూరు ఎంఆర్ఓ లక్ష్మీ నరసింహం, ఆర్ఐ రవితేజ, వీఆర్ఓలు, రైతులు పాల్గొన్నారు.
నమస్కారం. రాపూర్ మండలానికి ఈరోజు నేను ఆర్డీఓ నెల్లూరు మా ల్యాండ్ ఎక్విజిషన్ టీంతో రావడం జరిగింది. అవార్డు ఎంక్వైరీకి సంబంధించి వీరాయపాలెం అండ్ గిలకపాడు ఏపీఐఐసీ ద్వారా ఒక పైప్ లైన్ అనేది నిర్మాణిస్తున్నారు. అందులో భాగంగా వీరాయపాలెంలో 2 బెనిఫిషరీస్, 13 బెనిఫిషరీస్ ఏమో గిలకపాడుకు సంబంధించి వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్ డీటెయిల్స్ కానీ, అడంగల్ కాపీస్ కానీ, వాళ్ళకి ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటాయి అంటే ఒకే ల్యాండ్లో ఏమైనా పారికర్తలు ఏదైనా చేసుకుని ఉన్నా సరే, ఇలాంటి వివిధ అబ్జెక్షన్స్ రేజ్ అయినా సరే వారి యొక్క అభ్యంతరాలని తీసుకోవడానికి అండ్ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, ఇప్పుడు కోర్ట్ కేసెస్ అనేది వచ్చింది కొన్ని కొన్ని సర్వే నెంబర్స్ మీద. సో ఇవన్నీ అవార్డు ఎంక్వైరీ రూపంలో మేము ఇక్కడ చేసాం. దీనిలో భాగంగానే గ్రామస్తుల నుంచి, మెయిన్గా సర్పంచ్ నుంచి అండ్ మన గ్రామ సభ్యుల నుంచి కూడా ఆ పైప్ లైన్ సంబంధించి కొన్ని సేఫ్టీ ప్రికాషన్స్ కానీ, అది రేపు పొద్దున్న ఎటువంటి పరిస్థితులకి కారణాలు తీస్తాయని చెప్పి ఏపీఐఐసీ ద్వారా కూడా ఒక మెంబర్ రావడం జరిగింది. సో ఆల్రెడీ నేను జెడ్ఎం గారితో మాట్లాడడం జరిగింది. సో ఇది పైన దృష్టి అంటే మన కలెక్టర్ గారి దృష్టికి నేను తప్పకుండా తీసుకువెళ్తాను ఏదైతే గ్రామస్తులు తెలుపున్నారో అభ్యంతరాలు. అలానే ఈ అలైన్మెంట్ సమస్య కానీ, ఆ కాంట్రాక్టర్ ఎలా అయితే బిహేవ్ చేస్తున్నాడో, లేకపోతే జెడ్ఎం గారు ఇంతకుముందు ఇన్స్పెక్షన్ ద్వారా ఏమేమి హామీలు ఇవ్వడం జరిగింది, రేపు పొద్దున్న ఏదైనా సమస్యలు వస్తే ఎలా ఇది నిర్ణయించాలనేది, ఇవన్నీ కూడా మేము ఒక కోఆర్డినేషన్ మీటింగ్లో ఆర్గనైజ్ చేసి నేను కలెక్టర్ గారి దృష్టిలో తప్పకుండా తీసుకెళ్తాను. నేను ప్రజలకు ఒకటే చెప్తున్నాను, నాకు మంచిగా ఏమనిపించిందంటే మేము డెవలప్మెంట్కి అడ్డుకోవట్లేదు, అది చాలా మంచి మాట. అది రాపూర్ మండలం నుంచి ప్రతిసారి ఉంటుంది. అందుకనే ఇక్కడ ఆల్ ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గానే కంప్లీట్ అయ్యాయి. ఈ ముంపు ప్రాంతాలు కానీ ఏదైతే రీహాబిలిటేషన్ జరిగిందో అన్నీ కూడా ప్రాజెక్ట్స్ అన్నీ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. అదేవిధంగా ఈ పైప్ లైన్ కూడా సక్సెస్ఫుల్గా రన్ చేస్తాము. దానికంటే ముందు కలెక్టర్ గారి దృష్టి తీసుకువెళ్ళి జెడ్ఎం అండ్ ఏపీఐఐసీ వాళ్ళందరి టీంతో కూర్చొని, మా రెవెన్యూ వాళ్ళ సిబ్బంది కూడా కూర్చొని ఏవైతే వచ్చాయో అవన్నీ కూడా డెఫినెట్గా will take into consideration. Thank you.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.